Hey everyone, welcome back to my channel Metho Mee Mounika. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న సీమంతం finally the day has come. So ఇంకా సీమంతం ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఈ వీడియోలో నేను మీతోటి మేము ఏం చేసాము, ఎలా మా సీమంతం సెలబ్రేషన్స్ అన్నీ స్టార్ట్ చేసాము అనేది షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూడడానికి ట్రై చేయండి. అండ్ బై the way, ముందు వీడియోస్ అన్నీ చూసి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది and thank you for that. So ఇక సీమంతం ప్రిపరేషన్స్ అంటే ఏముంటాయి, మీరు అబ్రాడ్లో కదా ఉంటున్నారు అని చాలామందికి డౌట్ రావచ్చు. కాకపోతే ఇది నా డ్రీమ్ కమ్ ట్రూ అనమాట. నేను సీమంతం చాలా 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 బాగా చేసుకోవాలనుకున్నాను. ముందు ముందు మీరే చూస్తారు. సో ఇండియా వైబ్స్ ఇక్కడ జర్మనీలో తీసుకురావాలి అని అనుకున్నాను. With all my friends help నేను అది చేయగలిగాను అనమాట. సో చాలా చేసేసాము, అవన్నీ ఒకటి తర్వాత ఒకటి స్లోగా మీతో షేర్ చేసుకుంటాను. సో సీమంతానికి ఇంకా భోజనాలు పెడతాం కదా, సో దానికి కావాల్సిన స్టఫ్ కొనడానికి నేను మా హస్బెండ్ బయలుదేరిపోయామన్నమాట. ప్లేట్స్, గ్లాస్, స్పూన్, స్వీట్స్కి cups, tissue papers, water bottles ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో అవి కొనడానికి మా దగ్గర, I mean మా ఇంటి దగ్గర ఉన్న టెడీ అనే షాప్కి వెళ్ళాము. అక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ ప్లేట్స్, స్పూన్స్ ఇట్లాంటివి చాలా ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి ఆ వెరైటీస్లో మాకు ఏది ప్రిఫరబుల్ అనిపించిందో అది నేను మా హస్బెండ్ షాప్ చేసాం.
ఇక రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, దానికి ఒక thank you note pin చేసి ఇద్దాము అని చెప్పి ఒక ఐడియా వచ్చింది. సో that ఏంటి అంటే ఇన్షాట్ యాప్లో నేను ఆ thank you నోట్ని డిజైన్ చేసుకున్నాను. మా ఇద్దరు ఫోటో వచ్చి అండ్ thank you note సింపుల్గా "Thank you for coming to our baby shower, you made our baby shower day more beautiful" అని చెప్పేసి ఒక thank you note design చేశాను. అది మా దగ్గర డిఎం అని చెప్పేసి ఒక స్టోర్ ఉంటుందన్నమాట. ఆ డిఎంలో ఏంటి అంటే మనమే వెళ్ళి ప్రింట్అవుట్స్ తీసుకోవచ్చు.
సో సెల్ఫ్గా మనం ప్రింట్అవుట్స్ తీసుకోవచ్చు. నాకు కావాల్సిన సైజులో మేము ప్రింట్అవుట్ తీయడానికి ట్రై చేస్తున్నాం అనమాట. అక్కడ ఫోటో టైప్లో ప్రింట్అవుట్స్ వస్తాయి. సో అది ఫోటో అంటే మ్యాక్స్ మనకి కార్డ్లా ఉంటుంది కదా, పేపర్ అయితే ఫోల్డ్ అయిపోతుంది. ఇది ఫోటో టైప్లో వస్తుంది కాబట్టి అంత ఫోల్డ్ అవ్వదు. జనరల్లీ మనం ఇండియాలో ఏం చేస్తాము, వెళ్ళి ప్రింట్అవుట్స్ తీసుకుంటాము. ఇక్కడ ఆ ఫెసిలిటీ లేదు. సో నేను ఫోటో టైప్లో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫోటోలాగా తీసుకున్నాను అనమాట. అండ్ నేను ఇచ్చిన thank you note ఎట్లా ఉంది అనేది నేను పక్కన ఫోటో యాడ్ చేస్తాను, చూడండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కింద నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఈ ఐడియా కొంచెం కొత్తగా అనిపించిందో లేదో కూడా చెప్పండి. నాకైతే బాగా నచ్చిందనమాట. అది ఆన్ స్పాట్ వచ్చిన ఐడియా. యాక్చువల్లీ ఫస్ట్ నుంచి అనుకోలేదు, కాకపోతే ఇలా ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అనిపించింది. సో ఆన్ స్పాట్ డిసైడ్ అయ్యి డిజైన్ చేసేసి
ఇంటి దగ్గరే షాప్స్ ఉండడం వల్ల పెద్ద కష్టం అనిపించలేదు. అండ్ మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి yeah, with his help we got it అనమాట. సో ప్రింట్అవుట్ ఇచ్చిన తర్వాత ఇట్లా మనకి డైరెక్ట్ ప్రింట్స్ వచ్చేస్తాయి. అంటే మనం వెయిట్ చేయక్కర్లేదు, లైక్ ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్లో మనకు వచ్చేస్తాయి. సో అట్లాంటి ప్రింట్అవుట్స్ తీసుకున్నాము. ఒక ప్రింట్అవుట్లో వచ్చేసి 4 ఫొటోస్ వచ్చాయన్నమాట. మాకు కావాల్సిన 50, సో 50 తీసుకున్నాము. అయిపోయిన తర్వాత the most important thing, నేను ఐబ్రోస్ చేయించుకోవడానికి పార్లర్కి వెళ్ళాను అనమాట. యాక్చువల్లీ జర్మన్ పార్లర్స్లో ఏంటి అంటే ఐబ్రోస్ ప్లక్ చేస్తారు, అంటే పీకేస్తారనమాట. మనకు అలవాటు లేదు కాబట్టి థ్రెడ్డింగ్ చేస్తారు. ఇక్కడ ఒక పాకిస్తానీ ఆవిడ అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి చేయించుకున్నాను అనమాట. అది చాలా పెద్ద ఈవెంట్ కాబట్టి I felt shaping our eyebrows is also important. So eyebrows చేయించుకున్నాను. Am I looking cute? నాకు బాగా నచ్చింది, చాలా రోజుల తర్వాత చేయించుకున్నాను కాబట్టి.
సో ఫైనల్గా
రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకింగ్ టైం. అసలు అన్ని రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేయగలమా అనిపించింది మాకైతే. ఇండియా నుంచి అయితే స్టఫ్ తెప్పించేసాము, కానీ అవన్నీ కరెక్ట్గా ప్యాక్ చేయించగలమా, ప్యాక్ చేయగలమా అనుకున్నాము. November 1 public holiday, so friends అందరూ వచ్చారు. అందరూ ఒక్కొక్క ఐటమ్ పెట్టి మొత్తం రిటర్న్ గిఫ్ట్స్ అన్ని ప్యాక్ చేసేసారనమాట. రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేయడానికి లిటరల్లీ మేము 2 అవర్స్ తీసుకున్నాము. ఆ రిటర్న్ గిఫ్ట్స్లో ఏమేమి ఉన్నవి అనేవి అప్కమింగ్ బ్లాగ్స్లో మీరు చూస్తారు, ఖచ్చితంగా చూపిస్తాను మా రిటర్న్ గిఫ్ట్స్లో ఏమేమి ప్యాక్ చేసామనేది. I have to be thankful for each friend of mine. ఎంత బాగా చేశారు, వాళ్ళ సొంత మనిషికి చేస్తున్నట్టు చేశారు. చాలా చాలా thanks for each and every one. నేను చెప్పాలి thanks కాబట్టి చెప్తున్నాను. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకింగ్ అంతా అయిపోయింది.
రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్యాకింగ్ అయిపోయింది.
దాని తర్వాత sweets preparation. So sweets prepare చేయడానికి ముందుగా ఏంటి అంటే యాక్చువల్లీ అందరికీ వచ్చిన స్వీట్సే, కాకపోతే ఏంటి అంటే మనం ఒక స్పెషల్ అకేషన్కి చేస్తున్నప్పుడు ఆ కంగారు, భయం, బిరుకు అన్నీ ఉంటాయి కదా, అంటే కరెక్ట్ మెజర్మెంట్స్తో చేయగలమా లేదా అని చెప్పేసి. సో ఎందుకు అలా భయపడ్డం అవంతా ఎందుకు అని చెప్పేసి ఒక వీడియో రిఫరెన్స్ తీసుకొని మెజర్మెంట్స్ అవి కరెక్ట్గా నోట్ చేసుకొని ఆ తర్వాత మనం ప్రిపరేషన్స్ అవి స్టార్ట్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. అమ్మ వాళ్ళకంటే వాళ్ళకి అలవాటు ఉంటుంది, మనకు అంత అలవాటు ఉండదు కదా. So it's better to take a reference and do. మేము చేయాలనుకున్నవి ఏంటి అంటే,
ఫస్ట్ మేము చేస్తున్న స్వీట్ వచ్చేసి రవ్వ లడ్డు. ఎంతమంది రవ్వ లడ్డూని పాకం పట్టి చేస్తున్నారు? చేశారా ఎప్పుడైనా? ఒకవేళ చేసి ఉంటే కింద నాతోటి షేర్ చేసుకోండి. జనరల్గా నేను రవ్వ లడ్డు చేసినప్పుడు ఏంటి అంటే పాలతో చేసేస్తాను అనమాట. కాకపోతే సీమంతానికి కాబట్టి నవంబర్ 1 మేము ఈ స్వీట్స్ ప్రిపరేషన్ అనేది చేస్తున్నాము. మళ్ళీ నవంబర్ 4కి పాడైపోతాయేమో అనే చిన్న డౌట్ తోటి ఇట్లా పాకంతో చేద్దాము, పాలొద్దులే అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఇక ఫ్రెండ్ వచ్చేసి మెజర్మెంట్స్ తోటి ఇచ్చేసింది. రిమైనింగ్ ఫ్రెండ్స్ అంటే నేను, హారిక వచ్చి వాళ్ళు చెప్తున్న ప్రాసెస్ మేము చేస్తున్నాం అనమాట. సౌజీ వచ్చి మొత్తం అంతా మెజర్మెంట్స్ ఎంత వేయాలి, రవ్వ ఎంత పోయాలి, ఎట్లా చేయాలి అనేది సౌజీ. అండ్ ఆ మెజర్మెంట్స్ నోట్ చేసింది వచ్చేసి నవ్య. ఇలా నలుగురం కలిసి చేస్తున్నాం. నేను చేసేది పెద్దగా ఏం లేదు, జస్ట్ వీడియోలో ఒక ఐకాన్ టైప్ అనమాట. ఆటలో అరటిపండు తీసేసేయండి నన్ను, నేను ఏం చేయలేదు ఆ రోజు. చేసిందంతా వాళ్ళే. కాకపోతే ఉడత సాయం అంటారు కదా, వెళ్ళి వాళ్ళు చేస్తున్న పనిలో ఏలు పెట్టి కెలకడం అనమాట. సో ఫస్ట్ స్వీట్ వచ్చేసి రవ్వ లడ్డు.
రవ్వ లడ్డూకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసాము. అది చల్లారిపోయిన తర్వాత ఇంకా రవ్వ లడ్డు చుట్టడమే అనమాట. సీమంతం ప్లేట్స్లో పెట్టాలి కాబట్టి కొంచెం పెద్దగా చేస్తే బాగా కనిపిస్తుంది అనే ఒపీనియన్ తోటి కొంచెం పెద్దగా చేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. సో యా, అది చల్లారిపోయిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని రవ్వ లడ్డూలు చుడుతున్నాం అనమాట. ఫ్రాంక్లీ స్పీకింగ్ టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. ఎంత బ్రహ్మాండంగా ఉందంటే అప్పుడే తింటే కొంచెం ఓవర్ వెర్రి తీపిలా అనిపించింది. కానీ నెక్స్ట్ డే ఆఫ్టర్ సీమంతం మేము తింటే చాలా బాగుందన్నమాట. అన్ని రవ్వ లడ్డూలు నేనే తినేసాను. అండ్ యా, మా బుల్లి హెల్పర్, మేము అక్కడ వంటలు చేస్తుంటే ఈ పిల్ల ఇక్కడ పని చేస్తుంది, నాకు క్యూట్ అనిపించింది. సో నవిష వీడియో తీసాను. And that's how we prepared rava laddu. నేను చెప్పా కదా ఉడత సహాయం చేస్తాను అని చెప్పి, లాస్ట్లో వెళ్ళి ఓ 2 లడ్డూలు అలా నొక్కాను అనమాట. అంటే మరీ చేయకపోతే దొరికిపోతానేమో అన్న రేంజ్లో సర్లే చేద్దాము అని వెళ్ళి 2 ఉండలు అలా చేసేసాను. కానీ రవ్వ లడ్డు ప్రిపరేషన్ అంతా హారికది, చాలా బాగా చేసింది. Thank you Harika.
అసలు ఈ బుడ్డి పిల్లలకు కూడా thank you చెప్పాలండి. పాపం వాళ్ళ వరల్డ్లో వాళ్ళు ఆడుకున్నారే కానీ అస్సలు డిస్టర్బ్ చేయలేదు. ఇదేమో బేబీ షర్ట్ టు అలెక్సాలో ప్లే చేసుకుని దాని వరల్డ్లో ఉంది. ఆ పాట వింటుంటే ఎంత ఎంజాయ్ చేస్తుంది అంటే పిల్ల చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ దీష్ణ వచ్చేసి యూట్యూబ్లో ఇంకేదో వీడియో చూసుకుంటుంది. అస్సలే డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు క్రియేట్ చేసుకొని అందులోనే ఉన్నారు. Thank you బుడ్డి పిల్లలు. <laughs> సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా జంతికలు చేద్దాం అనుకున్నాము. మేమైతే గోదావరి సైడ్ జంతికలు అని అంటాము. చాలామంది డిఫరెంట్ నేమ్స్ తోటి పిలుస్తూ ఉంటారు. నాకంత ఆ పేర్లన్నీ తెలీదు. కానీ జంతికలు అంటే ఎంతమందికి అర్థమైందో, ఒకవేళ అర్థమైతే నాకు అర్థమైంది అని చెప్పి థమ్స్అప్ సింబల్ ఒకటి కామెంట్లో పెట్టండి. సో that నాలానే ఎంతమంది పిలుస్తారో నాకు తెలుస్తుంది. అది కూడా మెజర్మెంట్స్ ద్వారా మేము ఆ శనగపిండి అది తీసుకొని కలుపుతున్నాం అనమాట. ఇంకొక థింగ్ ఏంటి అంటే ఇండియాలో ఉన్నప్పుడు మనకి గిన్నెలు కానీ గరిటెలు కానీ పెద్ద పెద్దవి ఉంటాయి. అండ్ ఒకవేళ మన ఇంట్లో లేకపోతే పిన్ని గారు, అత్తగారు, ఎదురింటి పొరుగింటి మంగమ్మ గారు ఎవరో ఒకళ్ళ దగ్గర నుంచి తెచ్చేసుకుంటాం అనుకోండి. కానీ ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉండదు. ఇక్కడ ఉన్న వాటినే అడ్జస్ట్ చేసుకొని ఏదో రకంగా చేయాలన్నమాట. అందుకనే మ్యాక్స్ పెద్ద పెద్ద వంటలు ఉంటే ఏదైనా క్యాటరింగ్ ఇచ్చేయడానికి ట్రై చేస్తాం, కానీ ఇంట్లో చెయ్యాలి అని చెప్పేసి అనుకోము.
ఎందుకంటే గిన్నెలు ఉండవు కాబట్టి గిన్నెలు లేకపోతే ఎలా చేస్తాం. అండ్ పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నా కూడా మా పొయ్యిలు కోఆపరేట్ చేయవు. అక్కడ ఏదో చాలా పెద్ద జోక్ నడుస్తుంది,
అందుకని అంతలా నవ్వేసుకుంటున్నాం అనమాట.
వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే చాలా డిస్టర్బెన్స్ వచ్చేసింది వీడియోలో. అప్పుడు నేను ఐడెంటిఫై చేయలేదు, చేసి ఉంటే బాగుండేదేమో అనిపించింది. Because ఆ న్యాచురల్ మూమెంట్స్ అన్నీ ఇంకా బాగుంటాయి ఇలా వాయిస్ ఓవర్ కన్నా. అయిపోయిన తర్వాత పిండి కలిపేసాము. జంతికలు గొట్టం మా ఫ్రెండ్ నవ్య దగ్గర ఉంది, సో తను తెచ్చింది. నవ్య అండ్ సౌజన్య వచ్చేసి జంతికలు చేస్తున్నారనమాట. నేను వచ్చేసి వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నాను కదా నేను. అసలు ఆ వీడియో తీస్తున్నప్పుడు నా ఆనందం చూడాలి. ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, కానీ అసలు వీళ్ళ ఎనర్జీ తగ్గకుండా ఇంకా ఇంకా నాకు అది కావాలి ఇది కావాలి అంటుంటే సరే చేసేద్దాం సరే చేసేద్దాం అంటుంటే నాలో ఉత్సాహం ఇంకా ఇంకా పెరిగిపోతుంది అనమాట. మెయిన్లీ నాకేంటి అంటే సెలబ్రేషన్స్ అన్నా, ఇట్లా ఏదైనా ఈవెంట్ ఇండియన్ టైప్లో ఈవెంట్స్ చేయాలన్నా చేయించుకోవాలన్నా చాలా చాలా ఇష్టం. అసలు ఏ ఈవెంట్ మిస్ అవ్వకూడదు అని అనిపిస్తూ ఉంటుంది నాకు.
చాలామంది బర్త్డే సెలబ్రేట్ చేసుకోరు, కాకపోతే నాకేంటంటే బర్త్డే కానీ ఏదైనా స్పెషల్ అకేషన్, స్పెషల్ పూజ ఇట్లా అన్నీ చేసుకోవాలనిపిస్తుంది. సో నేను ఏది మ్యాక్స్ మిస్ చేయను. మిస్ చేయాల్సి వస్తే మిస్ చేస్తానేమో కానీ లేదు అని అంటే I celebrate each and everything. నాలా ఎంతమంది సెలబ్రేషన్ పిచ్చోళ్ళు ఉన్నారో కూడా నాతోటి చెప్పండి, షేర్ చేసుకోండి. అండ్ then జంతికలు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి, చాలా కష్టంగా చేసేసారు. అండ్ జంతికల టేస్ట్ కూడా బాగుంది. దాని తర్వాత గులాబ్ పూలు అనమాట. ఇది కూడా స్వీట్. ఇది కొంచెం డిఫికల్ట్ అయింది. సర్లే వదిలే సౌజీ అని చెప్పేసి అన్నాను, కానీ సౌజీ ఏంటి అంటే పట్టు వదలని విక్రమార్కుల్లాగా నేను చేస్తా కదా అని చెప్పేసి ఫైనల్గా చేసింది. ఇవైతే ఎంత బాగున్నాయంటే తినే కొద్దీ తినాలనిపించింది. చాలా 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 పర్ఫెక్ట్గా వచ్చాయి.
అమ్మయ్య, 10ంటికి మొదలుపెట్టిన పని 8:30కి అయిపోయింది. సో ఎక్కడో అక్కడ వదిలేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. దాని తర్వాత వీడియోలో మీరు నా డెకరేషన్ అండ్ మేము శ్రీమంతానికి ఎట్లా సెట్ చేసాము అనేది చూస్తారు. If you like this video, please do like, share and subscribe to my channel. Don't forget to hit the bell icon. See you soon. Bye bye.